హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏంది వాళ్ళ వీడియో అనుకుంటున్నారా? ఏందో పిండి వంటలు చేస్తున్నారు అనుకుంటున్నారు కదా? అవునండి, ఇవాళ అయితే మేము వచ్చేసరికి పిండి వంటలు అయితే చేస్తున్నాం అనమాట. ఇంతకుముందు మా చిన్నప్పుడు అయితే ఈ సంక్రాంతికి దాపు నుంచి మళ్ళీ పిండి వంటలు అనేది చేసేదే కాదు. అట్లాంటిది ఇప్పుడు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడైతే చేస్తూ ఉన్నాము. ఇంతకీ ఏంది విషయం అనుకుంటున్నారా? దసరాకైతే మా బుడ్డమ్మ అయితే వచ్చారని చెప్పాను కదా ఊరు నుంచి. వాళ్ళకైతే ఇంకా హాలిడేస్ పూర్తి అయిపోయి ఇంకనైతే ఊరికైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా అందుకోసం వచ్చేసరికి మా బుడ్డమ్మలు అయితే అడిగారనమాట అప్పలు చేసేయమని. దానికోసం అయితే మా అమ్మ అయితే చేస్తూ ఉంది. దానికోసం మా చెల్లెలు పొదలకూరు నుంచి కూడా వచ్చింది. ఇంక మేము అందరం అయితే చేస్తూ ఉన్నాము. మధ్యాహ్నం అయితే కూర్చున్నాం అనమాట ఇట్ల కాడ. మా చెల్లెలు అయితే పాకం కలిపెడతా ఉంది, కానీ మా పండు మా బుడ్డమ్మ కూడా అయితే పోయి మేము కూడా చేస్తూ ఉంటా ఉంటారు. కానీ గ్యాస్ కాండేసరికి కొంచెం భయం వేస్తూ ఉంది. మా బుడ్డమ్మన్నా చెప్తే అర్థం చేసుకుంటుంది, కానీ మా పండు కూడా అయితే అసలు అర్థం చేసుకోడు, వాడు పట్టిందే పట్టు అనమాట. మా అమ్మ ఇంట్లో ప్లేస్ తక్కువగా ఉందని చెప్పి మా ఇంటికి అయితే వచ్చేసి మా ఇంట్లో అయితే స్టార్ట్ చేసాము ఇవన్నీ పెట్టేసి. ఇంతకీ మేము ఏమేమి చేసాము ఏమిటి అనేది అయితే నీకు వీడియోలు అయితే చూపిస్తాను. అలాగే మా బుడ్డమ్మ అయితే అందరికీ హాయ్ చెప్తుంది. ఎప్పుడు అరిసెలు చేసినా పిండి వంటలు చేసినా మా అమ్మాయి చేస్తుంది అనమాట. ఇంక నాకు అనేది పెద్దగా రాదు. ఈసారి ఏంటంటే మా చెల్లెలు అయితే నేను చేస్తానైతే మా చెల్లెలు ముందుంది అన్నిటికి. ఇంక పాకం అయితే చూస్తూ ఉన్నారు. పాకం అయితే పడిపోయింది అనమాట. ఇంక కలపాలి పిండేసి. నాకు హెల్త్ అనేది ఏమంతగా బాగాలేదు, తల్లం పుడతా ఉంది. అందుకోసం గమ్ముగా ఉండేసరికి మా చెల్లెలు అయితే అంటా ఉంటే పని తెప్పించుకోవడానికి నువ్వు ఈ మాట చెప్తా ఉండవు అని అంటా ఉండరు. సర్లే అంటే అనుకోనిలేండి, నేనైతే గమ్ముగైపోయినాను. ఇంకనైతే పిండేసి పాకం అనేది కలుపుతూ ఉండారు. నేను అంతలోకే గ్యాస్ మీద బాండ్లో పెట్టేసి అంతలోకి నూనె అయితే పోసాను, బాగా కాగిపోద్దని. మా అమ్మకైతే తొందర ఎక్కువ అనమాట. ఉదయం లేచిన మొదలుకొని ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలని చెప్పి ఒకటే అరుస్తూ ఉండింది మమ్మల్ని. మేము నిదానంగా చేసుకోవచ్చు అంటే అస్సలే కాదు, ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలని ఒకటే ఆగం. మాది అసలే ఇదిలో ఇల్లు అనమాట. మేము చేసే ఆగానికైతే దారిని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ మా మైండ్ సైజ్ వస్తారు అనమాట, ఏందబ్బా ఇంత ఆగంగా ఉంది ఇంట్లో అని. మా బుడ్డమ్మ అయితే ఈ అరిసెలు అనేది పెద్దగా తిందు, కానీ మా పండు కూడా మాత్రం తింటాడు అనమాట. మా పండు కూడా ఇట్లు పెట్టిన పేరేందో తెలుసా? అమ్మమ్మ అప్ప. వాడికి ఎందుకు అనిపించిందేమో కానీ ఇట్లు మాత్రం అమ్మమ్మ అప్ప అమ్మమ్మ అప్ప అనే పిలుస్తాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ చేసి పంపిస్తుంది కాబట్టి వాళ్ళకి అమ్మమ్మ అప్ప అని పిలవడం అలవాటు అయిపోయింది అనమాట. వాడి కోసమే మెయిన్ ఇప్పుడు ఈ అరిసెలు అనేది చేస్తూ ఉన్నాము. మా చెల్లెలు అయితే గట్టిగా పట్టుకునింది దబర. మా అమ్మ ఇంకో చెల్లెలు అయితే మాత్రం తెడ్డేసి బాగా కలుపుతూ ఉన్నారు పిండిని మొత్తం. వీళ్ళు ఇంత కష్టపడి కలుపుతూ ఉంటే మా పండు మా బుడ్డమ్మ ఇద్దరు వచ్చి మేము కూడా కలుపుతాం అయితే అంటూ ఉన్నారు. ఎందుకని లాస్ట్లో అయితే ఇచ్చారనమాట, సరే కలబెట్టండి మీరు కూడా అని. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంక అనేది ఇంక మనం అరిసెలు అనేది స్టార్ట్ చేసేయాలి. చూసారు కదా, ఒక్కొక్కరైతే ఒక్కో పని మీద అయితే కూర్చున్నాం, స్టార్ట్ అనేది చేసాం అనమాట. ఏమేం చేసాము ఏంటి అనేది అయితే నేనైతే చూపిస్తాను చూడండి. అరిసెలు చేసాము, అలాగే ఉప్పు చెక్కలు చేసాము అనమాట. అలాగే మనుబులు అనేది చేసినాము. ఈ మూడు అయితే చేసినాం అనమాట. ఈ మూడు ఎప్పుడు చేసుకుంటానే ఉంటాం కాబట్టి అన్నీ బాగానే వచ్చినాయి అనమాట. కానీ ఏంటంటే ఈసారి దసరాకు వచ్చేసరికి బొరుగులు అయితే తెచ్చినాం కదా, అయితే చాలా మిగిలిపోయినాయి ఈసారి. సరే వాటితో ఏం చేద్దాం అనుకునేసరికి సరే బొరుగు ముద్దలు చేద్దాం, పిల్లకాయలకి బాగుంటుంది కదా అని చెప్పి అదైతే చేద్దాం అనుకున్నాం. కానీ ఇంతవరకు అయితే మేము చేయలేదు. ఫస్ట్ ఒకసారి వీడియో చూసినా సరే బాగుందనమాట, కానీ అది కూడా చూడకుండా అయితే స్టార్ట్ చేసినాము.
మా అమ్మ ఏమందంటే సరే మామూలు పాకమే కదా అని అయితే మా చెల్లెలు మా అమ్మ మామూలు పాకం లాగే పట్టేశారు. కానీ అలా కాదు, దానికి వచ్చేసరికి గట్టి పాకం అనేది రాయిలాగా అనేది రావాలి. కానీ పాకం వల్ల తేడా వచ్చేసరికి అవన్నీ సరిగా రాలేదనమాట. అవి ఎలా వచ్చాయంటే బెల్లం పాకంలో బురుగులు వేసేసరికి మనకు ముద్దగా అయితే రాలేదు. కానీ ఏంటంటే సప్పగా కాకుండా తీయంగా ఉందన్నమాట తినేదానికి బురుగులు. ఇంక మామూలుగా తినేదానికి తినొచ్చు అని చెప్పి పిల్లకాయలకి అయితే ఉంటుంది అని చెప్పి డబాకైతే పోసి పెట్టేసింది. ఈ ఉప్పు చెక్కలు అవి మాత్రం మా చెల్లెలు బాగా చేస్తుంది అనమాట. ఒక చెల్లెలు వచ్చి ముద్దలు చేసింది, ఒక చెల్లెలు వచ్చి ఫ్రెష్ చేసి దాంట్లో వేస్తా అంటే నేనైతే తీసేస్తా ఉన్నాను. మాకు ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాటికి 4 అయితే అయిందనమాట టైము. అప్పటికి ఏంటంటే కరెంట్ అనేది లేదు. ఇంక నా బియ్యం అవి ఆడించుకున్న దానికి లేట్ అయిపోయింది అనమాట. ఇంక కరెంట్ వచ్చిన దాకా ఉండి ఇంక నా ఆడించిన తర్వాత మళ్ళీ ఏవైతే చేసినాము, లేకపోతే ఇంకా ముందుగానే అయిపోయాను. దీనికోసం వచ్చి మా అమ్మ ఉదయం నుంచి ఆగం ఆగం చేసింది మమ్మల్ని. ఫైనల్గా అయితే అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. ఇందులో వచ్చేసరికి కొన్ని అయితే తీసుకెళ్లారు, ఇంకొన్ని అయితే ఉండే ఇక్కడ. ఇవన్నీ కూడా సర్దేసుకోవాలన్నమాట. మా పండు ఎప్పుడు ఊరికి వచ్చినా సరే పోబోయేటప్పటికి ఏదో ఒకటి చేసుకోవాలి. అలాగే ఈరోజు వచ్చేసరికి కాలుకైతే పాపం ముళ్ళు గుచ్చుకునింది, బాగా రక్తం వచ్చేసింది, చాలా లోతుగా దిగబడిపోయింది అనమాట. ఇంకొచ్చేసరికి వాడికి కాలు అనేది బాగా వాసిపోయింది, అస్సలు దిగడం లేదు. లగేజ్ చూస్తే మాత్రం లగేజ్ చాలా ఎక్కువ ఉంది. నా కొడుకునైతే వెళ్ళమని చెప్పాము, వెళ్ళి ట్రైన్ ఎక్కి చేసి రమ్మని చెప్పినాను. కానీ వస్తానని చెప్పి లాస్ట్లో అయితే వాడికి ఏదో వేరే పని ఉండేసరికి వాడు రాలేకపోయాడు. వీళ్ళతో పాటు ఈసారి మా అమ్మ కూడా వెళ్తుందనమాట. ఇంకా గూడూరుకి అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ట్రైన్ అనేది మనకు ప్లాట్ఫామ్ ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదనమాట. కానీ ఈసారి మా టైం బాగుందనమాట. మేము రాగానే బస్సు అనేది ఉండింది, నేను వెంటనే బస్సు ఎక్కైతే వచ్చేసినాం. ఇంక వీళ్ళైతే లోపల పంపించేసి లగేజ్ మొత్తం లోపల పెట్టేసి నేనైతే తిరిగి ఇంటికి వచ్చేసేయాలి. నేనైతే 6 దాకా అయితే ఉండి నా బయలుదేరి వచ్చేసాను. ఈ ట్రైన్ వచ్చి 6:30 కదలద్దు అనమాట. సరే మరి ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి.